అందరికీ నమస్కారం. చాలామంది ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోలేదు. Please subscribe my channel. Thank you.
అందరికీ నమస్కారం. సెకండ్ ఇన్కమ్ గురించి మనం ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది. మనం చేస్తున్న పనికి ఎలాంటి ఆటంకం లేకుండా వచ్చేటువంటి ఇన్కమ్ సెకండ్ ఇన్కమ్. అంటే అది మనం ఖాళీ టైంలో చేసేటువంటి పనిగా ఉండేది మనం సెకండ్ ఇన్కమ్గా మనం ఊహించుకోవచ్చు. అదే సెకండ్ ఇన్కమ్లో మనం ఏంటంటే ఇప్పుడు ఒక వ్యక్తి కాకపోతే ఏంటంటే ముందు స్టార్టింగ్ మనం పని చేయడం మాత్రం స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది. ఇవాళ చేద్దాంలే, రేపు చేద్దాంలే అని చెప్పేసి కొన్ని మనకు మనల్ని ముందుకు వెళ్ళకుండా మనల్ని మనమే హోల్డ్ చేసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి. దాన్ని ఓవర్కమ్ చేస్తూ మనం ముందుకు వెళ్ళినప్పుడే మనకు సైడ్ ఇన్కమ్ కావచ్చు, సెకండ్ ఇన్కమ్ కావచ్చు, మనం ఏదనుకుంటే అది సంపాదించేందుకు అవకాశం ఉంటుంది, సాధించేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సైడ్ ఇన్కమ్ విషయంలో మీకు కొన్ని సలహాలు కూడా నేను ఇవ్వదలుచుకున్నాను. మనకు చేతిలో మొబైల్ ఫోన్ ఉంటుంది. చాలామంది ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ చూస్తూ టైం వేస్ట్ చేస్తుంటారు. కానీ వీటి ద్వారా మనకు అనేక మంది, చాలామంది కూడా మనీ ఎర్న్ చేస్తున్నటువంటి పీపుల్స్ మనం చూస్తూనే ఉంటాం. వీటికి కావాల్సిన వాళ్ళకు ఒక కఠినమైన కఠోర శ్రమ అవసరం. అంటే వీటి ద్వారా మనం ఏ విధంగా మనీ ఎర్న్ చేసుకోవచ్చు, ఈ విధంగా మనం డబ్బులు ఏ విధంగా సంపాదించవచ్చు, ఇలాంటి వాటిని మనం ఖచ్చితంగా కూడా ఫ్యూచర్లో ఇన్కమ్ తెచ్చిపెట్టే విధంగా ఉంటాయి. ఇవి మనం ఒక చిన్న యాడ్ కావచ్చు, లేదంటే ఒక చిన్న షాప్ కావచ్చు, షోరూమ్ కావచ్చు, మనం పబ్లిసిటీ చేసినప్పుడు వాళ్ళు మనకు సమ్ అమౌంట్ ఇస్తారు. అంటే ఇట్లానే కాకుండా ఇట్లా చాలామంది కూడా మనీ ఎర్న్ చేసినటువంటి అవకాశాలు ఉన్నాయి. అవన్నీ కూడా మనం మనకు అవసరంగా మార్చినటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇంకొక చిన్న స్టోరీ చెప్తాను. అది నేను ఒక బుక్లో చదవడం జరిగింది. ఏంటంటే ఒక పర్సన్, ఇద్దరు పర్సన్స్ ఉన్నారు, ఏ మరియు బి అనే పర్సన్స్. ఆ ఏ అనే అతను, బి అనే అతను కలిసి ఒక దగ్గర ఒక వర్క్ అంటే ఒక వాటర్ ఫుల్ఫిల్ చేసేటువంటి, అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి వాటర్ని తరలించేటువంటి పని వాళ్ళు మొదలు పెడతారు. ఇందులో ఏ అనే వ్యక్తి కొంచెం యాక్టివ్ పర్సన్, అంటే మన తక్కువ టైంలో ఎక్కువ సంపాదించాలన్నటువంటి ఆలోచన కలిగిన వాడు. బి అనే వ్యక్తి ఏమో లైఫ్ నడుస్తుంది కదా నడవని అని చెప్పేసి అట్లానే కంటిన్యూ చేసేటువంటి వ్యక్తి బి అనే అతను. ఈ ఏ అనే వ్యక్తికి ఏంటంటే తక్కువ టైంలో, అంటే మనం పని తక్కువ చేయాలి, మనీ ఎక్కువ రావాలి. అయితే ఇతను చేస్తూ చేస్తూ ఒక ఆలోచన కలుగుతుంది. మన నైట్ వర్క్ చేసిన కొద్దీ చివరికి రాత్రికి వెళ్ళేసరికి అతనికి నిద్ర పట్టదు. అసలు ఇంత కష్టపడుతున్నా మనకు మనీ అనుకున్నంత రావడం లేదు, ఎట్లా ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పేసి వీళ్ళిద్దరు మంచి ఫ్రెండ్స్ ఏ మరియు బి. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ప్లాన్ చేస్తారు, ఇట్లా చేద్దాము అని చెప్పేసి ఈ వాటర్ని ఈ చోటు నుంచి ఇంకో చోటుకి తరలించేందుకు వాళ్ళు ఏంటంటే ఒక సంబంధించిన ఒక బకెట్స్, అంటే బకెట్స్ అంటే చేతి గుండా మోసేటువంటి బకెట్స్ ద్వారా ఇక్కడ నుంచి అక్కడ తరలించేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అయితే దీన్ని ఇట్లా కాదు, మనం ఒక రకంగా చేద్దామని చెప్పేసి ఏ అనే వ్యక్తి బి అనే వ్యక్తితో చెప్తాడు. ఈ బి అనే వ్యక్తి ఏంటంటే లైఫ్ నడుస్తుంది కదా నడవని, దీన్ని మళ్ళీ ఇంకొంచెం ఎందుకు డెవలప్ చేసుడు, కంటిన్యూ లైఫ్ నడుస్తుంది అంతే, మనకి ఇన్కమ్ వస్తుంది, మనం నడుస్తున్నాం అంతే, ఇక మళ్ళీ దీన్ని మనం ఇంకా డెవలప్ చేస్తే మనకు వచ్చే ఇన్కమ్ కూడా ఆగిపోతుంది అని చెప్పేసి ఇట్లాంటి వ్యక్తి ఏ మాత్రం దీన్ని అంటే ఈ పని చేసుకుంటూనే ఆ పని కోసం ఎక్స్ట్రా టైం కేటాయించాడు. అతను ఏం చేద్దంటే పైప్ లైన్ వేసేసిండు డైరెక్ట్ ఇక్కడ నుంచి ఇంకొక ఆడికి ఒక పైప్ లైన్ వేసేసి వాటర్ని ఇక్కడ ఫుల్ఫిల్ చేసేటువంటి ప్రయత్నాన్ని కూడా ఒక ఆటోమేటిక్ దాన్ని తయారు చేసేసి ఇక్కడ వాటర్ వచ్చేస్తే అక్కడ పోసేటట్టు ప్రయత్నం చేసిండు. అందులో చాలా తక్కువ టైంలోనే ఎట్లాంటి పెట్టుబడి పెట్టకుండా సక్సెస్ అయ్యిండు. ఈ బి అనే వ్యక్తి ఇంకా అట్లనే బకెట్స్ మోసుకుంటూనే లైఫ్ని కంటిన్యూ చేస్తుండు. అంటే దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే షార్ట్ టర్మ్లో మనం ఎక్కువ కష్టపడకుండా డబ్బు వచ్చేటువంటి ప్రయత్నాల్ని మనం వెతుక్కోవాలి. మన చుట్టూనే ఉంటాయి అవి, ఎలాంటి పనులైనా కూడా మన చుట్టూనే ఉంటాయి. మనం వెతికేటువంటి ప్రయత్నం మనం చేయాలి ఫస్ట్. మనం చేసినప్పుడు మాత్రమే సక్సెస్ అవుతాం. ఈ సెకండ్ ఇన్కమ్ కూడా మనకు ఆ విధంగానే మనకు వచ్చేటువంటి ప్రయత్నాలు ఉంటాయి. కానీ మన చుట్టూరా కొన్ని ఆప్షన్స్ ఉంటాయి, అవన్నీ కూడా మీరు గమనిస్తే దాని ద్వారా మన ఇన్కమ్ ఏ విధంగా ఎర్న్ చేయొచ్చు అని చెప్పేటి అవకాశాలు ఉంటాయి. మీకు ఏమన్నా తెలిస్తే నా కింద కామెంట్ చేయండి, దాని మీద మీకు కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ అలాగే దాని మీద ఎక్స్ట్రా మీరు మనీ ఏ విధంగా ఎర్న్ చేయొచ్చు అనేటువంటి నా సలహాలను కూడా మీకు ఇస్తాను. నేను దాదాపుగా నాకు ఒక 12 years marketing experience ఉంది. దీని మీద నేను ఖచ్చితంగా కూడా నేను మీకు సలహా ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. Thank you very much. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి షేర్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఒక వ్యక్తి డ్రైవింగ్ సంబంధించి ఒక ఫీల్డ్లో ఉన్నాడు అనుకుందాం. ఆ డ్రైవింగ్ సంబంధించిన ఫీల్డ్లో ఉన్న వ్యక్తి అతనికి ఒక ప్లాట్ఫామ్, ఆన్లైన్లో ఒక ప్లాట్ఫామ్ మనం ఇవ్వగలిగితే అందులో మనం టైప్ ఆఫ్స్ అంటే చాలామంది హోమ్ సంబంధించిన టూర్స్ కావచ్చు, ట్రావెల్స్ కావచ్చు చేస్తుంటారు. అంటే టూర్స్ వెళ్ళే వాళ్ళకి చాలామందిని వెతికి వెతికి అసలు ఎట్లా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో కూడా తెలియని కొంతమంది చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో మేము టూర్స్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఎవ్రీ మంత్ మేము ప్లాన్ చేస్తాము, మీరున్న వాళ్ళు ఈ సదుపాయాన్ని ఉపయోగించడం అని చెప్పేసి మనం అందులో వెహికల్తో పాటు వెహికల్కి ఎంత ఖర్చు అవుతుంది, రిటర్న్ పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమవుతాయి, ఇట్లాంటి వాటిని డీటెయిల్స్ తోటి ఒక ప్లాట్ఫామ్ ఆన్లైన్లో ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేస్తే అంటే దగ్గర దూరం, అలాగే పెట్రోల్ ఛార్జెస్ కావచ్చు, అలాగే డ్రైవర్కి సంబంధించిన విశేషాలు కావచ్చు, అతనున్న సీనియారిటీ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఆ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో వాళ్ళ పూర్తి డీటెయిల్స్ మనం ఎంటర్ చేసినప్పుడు వాళ్ళకి నచ్చిన కార్ కావచ్చు, లేదంటే వెహికల్ కావచ్చు, బుక్ చేసుకోవడానికి వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళు బుక్ చేసుకుంటారు. అలాగే మనం డిస్టెన్స్ని బట్టి కూడా అమౌంట్ తీసుకుంటామని చెప్పేసి వాళ్ళకి ముందే చెప్తాం కాబట్టి వాళ్ళకి నచ్చిన వెహికల్ని వాళ్ళు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్ని మీరు ఎంచుకునేటువంటి ప్రయత్నం చేయండి.